రాజమహేంద్రవరంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మహాసభలు విజయవంతంగా ముగిశాయని, రైతుల సంక్షేమానికి పలు తీర్మానాలను ఆమోదించడంతో పాటు రాష్ట్ర కమిటీకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ వెల్లడించారు. రాష్ట్ర రైతు మహాసభల్లో చేసిన తీర్మానాలను స్థానిక సిపిఐ కార్యాలయంలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ప్రసాద్, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పి రామచంద్రయ్య వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఇబ్బందులను పట్టించుకోవటం లేదని, ఇచ్చిన వాగ్దానాలను కూడా అమలు చేయకుండా రైతుల్ని తీవ్రంగా మోసం చేశారని ధ్వజమెత్తారు. మోదీ వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తానని, స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేస్తానని వాటిని పూర్తిగా పక్కన పడేశారని విమర్శించారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రైతాంగం సమస్యలను మేనిఫెస్టోలో పెట్టి పరిష్కారానికి చర్యలు చేపట్టకపోతే మాత్రం ఉద్యమాలు చేయటానికి సిద్ధమని ప్రకటించారు. వ్యవసాయ రంగంలో నెలకొన్న సంక్షోభం కారణంగా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, వారిపై రుణభారం అధికమైందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అరవై ఐదు ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని సత్వరం నిర్మాణం చేసి రైతులకు సాగునీరందేలా చేయాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం నిధులివ్వటం లేదని, నిర్వాసితులకు తీరని అన్యాయం చేస్తోందని, పునరావాస ప్యాకేజీ లేదని, కాలనీలో మౌలిక సదుపాయాలు కూడా కల్పించడం లేదని దుయ్యబట్టారు. అరవై సంవత్సరాలు దాటిన రైతులందరికీ నెలకు పదివేల చొప్పున పింఛన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ ప్రతినిధులు G Eswaraiah, A Katamaiah, A Ramanaidu, V Hanumareddy, Dega Prabhakar, Elamandarao, K Jagannathamu, P Jamalaiah, C Mallikarjuna, Budithi Appalanaidu, Ulvalapudi Ramu తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన వచ్చే ముందు ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని పరుగులు పెట్టిస్తాం, ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోకుండా కాపాడుతాం, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని అనేక వాగ్దానాలు చేశారు. రైతాంగానికే కాదు, వివిధ వర్గాల ప్రజలకు కూడా అనేక వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ వాగ్దానాన్ని సక్రమంగా అమలు చేయకపోగా ఇవాళ వ్యవసాయ రంగం మరింత దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ప్రతిరోజు రెండు వేల మంది రైతులు ఇవాళ వ్యవసాయాన్ని వదిలేసి దూరంగా పోతూ ఉన్నారు.
ఒక సంవత్సరంలో రెండు వర్షాలు మాత్రమే వచ్చినాయి, విపరీతమైన కరువు వచ్చింది. అయినా రాష్ట్ర ప్రభుత్వము మరి నాలుగు వందల యాభై మండలాల్లో కరువు ఉంటే కేవలం నూట యాభై మండలాల్లోనే కరువు ఉందని వారు చెప్పి దాన్ని చాలా తక్కువ చేసి చూపుతున్నారు. ఈరోజు రైతాంగం అంతా కూడా చాలా కష్టాల్లో ఉంటున్నారు. మరి అంతేకాకుండా ఇంతకుముందే చెప్పినట్లు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు నివారించేదానికి డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు జరపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. స్వామినాథన్ గారు స్పష్టంగా చెప్పినారు, ఈ రాష్ట్రంలో, దేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలంటే వాళ్ళకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు అమలు పరచుకోకుండా వాళ్ళు తాత్సారం చేస్తున్నారు. మేము డిమాండ్ చేస్తుండేది ఏమనంటే, మరి వ్యవసాయ రంగానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధుల్ని యాభై శాతం నిధుల్ని మన వ్యవసాయ రంగానికి కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి డిమాండ్ల సాధన కోసం ఈ మహాసభలో తీర్మానం చేయడం జరిగింది. ఈ ఒక దీర్ఘకాలిక పోరాటం మరి దీన్ని రూపొందించుకొని ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘమే కాకుండా ఇతర రైతు సంఘాలను కూడా కలుపుకొని ఉద్యమాలు చేసేది చేయాలని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది.